ఆర్థిక కారణాలతో ఇందిరమ్మ ఇళ్లు కట్టుకోలేని నిరుపేదలకు బ్యాంకింగ్, మహిళా సంఘాల ద్వారా ఆర్థిక తోడ్పాటు అందించే అంశాన్ని పరిశీలిస్తామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క తెలిపారు. కామారెడ్డి జిల్లాలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలని మంత్రి పరిశీలించారు. అంతకుముందు వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రంలోని మైనారిటీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్, ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీతో కలిసి మంత్రి సీతక్క మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు సకాలంలో పూర్తి చేయడానికి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. అధికార యంత్రాంగం గ్రామస్థాయిలోని సమస్యల్ని పరిష్కరించడం ద్వారా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని అర్హులకు చేరవేయడం, అభివృద్ధి ఫలాల్ని ప్రజలకు అందజేయడంలో పరిపాలనా యంత్రాంగం కీలకంగా వ్యవహరించాల్సి ఉందన్నారు సీతక్క.
One family. ఇక్కడ ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అంటే మీకు ఏ బాధ వచ్చినా మేము ఉంటాం. మాకు అంటే మాకు కావాల్సినటువంటి వర్క్ ఏదైతే పబ్లిక్ కోసం మనం చేస్తున్నామో సంక్షేమ కార్యక్రమాలు, అది పబ్లిక్ కావాలి. మనమందరం ఒక అంటే ప్రభుత్వానికి ప్రజలకు మీరు వారధులు, ఒక బ్రిడ్జ్ లాగా పబ్లిక్ అవతల ఉన్నారు, ప్రభుత్వం అవతల ఉంది. ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా గ్రౌండ్ లెవెల్ తీసుకెళ్లి మరి మీరు వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే చోదక శక్తులు అంటారు. సో మనము ఒక వారధులు, ఆ సమస్యలు ఇక్కడ తీసుకురావాలి, ఇక్కడ పరిష్కారం తీసుకెళ్ళి అక్కడ పబ్లిక్ ఇష్యూస్ సాల్వ్ చేయాలి.